PRABHATH NEWS కి స్వాగతం. ఎగువ నుంచి వరద పోటెత్తడంతో విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ జలకళ కళలాడుతుంది. ఇప్పటి వరకు లక్ష నలభై వేల క్యూసెక్కుల నీరు వరద రాగా అక్కడ ముప్పై ఐదు గేట్లు ఎత్తివేశారు. సముద్రంలోకి ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి క్యూసెక్కులను విడుదల చేశారు. మూడు రోజుల్లో మూడు లక్షల క్యూసెక్కుల నీరు వచ్చే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ నీరు దిగువకు వస్తున్న కారణంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న బాపట్ల జిల్లాకు ప్రమాదం పొంచి ఉంది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ వెంకట మురళి బాపట్ల జిల్లా యంత్రాంగాన్ని అలర్ట్ చేశారు. గురువారం రెవెన్యూ అధికారులతో సమావేశం నిర్వహించారు.
వరదలు వస్తే తక్షణమే నివారణ సహాయక చర్యలు అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. విపత్తు నిర్వహణ, నిర్మూలన ముందస్తు ప్రణాళిక అంశాలపై ఆర్డీఓలతో గురువారం ఆయన ముందస్తు సమావేశం నిర్వహించారు. విపత్తుల నిర్వహణపై సూక్ష్మస్థాయిలో సమగ్ర ప్రణాళిక ఉండాలని కలెక్టర్ చెప్పారు. కృష్ణానది వరద అకస్మాత్తుగా వస్తే మునిగే ప్రాంతాలు, ప్రభావిత ప్రాంతాల వివరాలు, జనాభా వివరాలు సేకరించాలన్నారు. తీర ప్రాంతాల్లో ఉన్న బాపట్ల జిల్లాకు తుఫాను హెచ్చరికలు వస్తే ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో గుర్తించాలన్నారు. దెబ్బతినే గృహాలు, ప్రాంతాలపై నివేదిక సిద్ధం చేయాలన్నారు. అలాగే భారీ వర్షాలు కురిస్తే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే గృహాల వివరాలు ముందస్తుగా గుర్తించాలన్నారు. వరద, తుఫాను, భారీ వర్షాలకు నష్టాలు ముందస్తుగా తీసుకోవాల్సిన చర్యలపై వేరువేరుగా ప్రణాళికలు రూపొందించాలన్నారు. కృష్ణానది ఎగువ ప్రాంతాల్లో వర్షాలు అధికంగా కురవడం, డ్యాములోకి వరద నీరు చేరుతుందన్నారు. ఈ నేపథ్యంలో వరద నీరు దిగువకు విడుదల చేస్తున్నందున లంక గ్రామాలకు ప్రమాదం పొంచి ఉందన్నారు. పద్నాలుగు నివాస ప్రాంతాలు మునిగే అవకాశం ఉందన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జి సంయుక్త కలెక్టర్ డిఆర్ఓ జి గంగాధర్ గౌడ్, ఆర్డీఓలు గ్లోరియా చంద్రశేఖర్, రామలక్ష్మి, సిపిఓ షాలెం రాజు, సంబంధిత విభాగం పర్యవేక్షకులు షేక్ షఫీ తదితరులు పాల్గొన్నారు.
Six mandals, I mean twenty six habitations నాకు ఉండరు, అందరినీ తీసుకొచ్చేస్తారంట సార్. సో వాళ్ళు ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నారు, వాళ్ళందరూ ఎయిట్లో సరిపోతారు. సో ఇది వచ్చేసి వాళ్ళ relief plan, ferry points, households ఇది సార్.
ఉమ్. అక్కడ ఎక్కడైనా మనం తోలుకొని సిద్ధంగా పెట్టుకోవాలి.
అంటే ఆ నియరెస్ట్ పాయింట్ అంటే మనము నైట్ టైము అక్కడ ఫైవ్ హండ్రెడ్ సార్ ఫిల్ చేసేసి వాళ్ళు పెట్టేస్తారు.
ఓకే, వేసేస్తామంటారా? బ్యాగుల్లో ఫిల్ చేసి స్ట్రెంగ్తన్ చేసుకుంటారు.
ఎందుకంటే కింద కరకట్ట బ్రీచ్ వచ్చేస్తుంది.
ఆ, నాకు అర్థమయ్యేలా చెప్పండి, ఎన్ని లారీలు ఇసుక కావాలి, ఎన్ని బ్యాగ్స్ కావాలి, వర్కౌట్ చేయండి.
ఆ, అది అడిగాను సార్ ఎస్టిమేషన్.
తర్వాత ట్రాన్స్పోర్ట్ ప్లాన్, మూమెంట్ ప్లాన్ కావాలి.
మూమెంట్ ప్లాన్ నిన్న మీరు అన్నట్టుగా అడిషనల్గా బస్సెస్ అవి కూడా యాడ్ చేస్తున్నాం సార్. ఎంవీఐ నుంచి తీసుకొని ఎవరెవరిని బయటకు తీసుకురావాలనేది.
Village plan, relief plan, movement plan.
Yes.